హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చిందో, ముప్పైన ముప్పై ఒకటో తేదీన తిథి, వారం, నక్షత్రం ఏమిటో తెలుసుకుందాము. ఉపవాస నియమాలు ఏమిటి, ఏ నైవేద్యం సమర్పించాలో, అలాగే ఉత్తరద్వార దర్శనం ఎందుకు చేయాలో, దీని విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే తిరుమలలో ఉత్తరద్వార దర్శనం ఎన్ని రోజులు, వాటి యొక్క తేదీలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పురాణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనం ఇస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని నమ్మకము. ఎవరైతే మోక్షం పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శనం సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వాళ్ళకి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి అంటేనే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్ష చేయడమే ఏకాదశి అర్థము. ఈ రోజున ఉపవాస దీక్ష ఆచరించడం వలన సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకము. విష్ణు పురాణం ప్రకారము ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న శ్రీ మహావిష్ణువు వాళ్ళని వైకుంఠ ద్వారం ద్వారా వైకుంఠంలోకి తీసుకుని వెళ్తారు. అప్పుడు ఆ ఇద్దరు రాక్షసులు వారి కథ అయితే ఎవరైతే విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఈరోజు వైకుంఠ ద్వారం కనిపించే విధంగా వైష్ణవాలయంలో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు మాత్రం భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. పద్మపురాణం ప్రకారం విష్ణువు ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరం ఇచ్చారు. అంటే ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. అలాగే మురా బియ్యంలో ఉంటాడు అని, అందుకే బియ్యంలో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. అసలు ఈ మురాసురుడెవరు, ఈ ఏకాదశి తిథి ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కృతయుగంలో చంద్రావతి నగరంలో రాజధాని చేసుకుని మురా అనే రాక్షసుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతను ప్రజలను పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. దేవతల సైతం ఓడించి త్రిమూర్తుల మీదకి కాలు దవ్వడం మొదలుపెట్టాడు. ఆ మురాసుని భరించలేని దేవతలు ఆ బ్రహ్మరాక్షసు నుంచి కాపాడమని వైకుంఠం చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని తమ బాధను మొరపెట్టుకున్నారు. ఆ రాక్షస బారి నుంచి తమను రక్షించమని ప్రార్థించారు. దానితో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సంపన్నుడైనాడు. మురా రాక్షసుడికి శ్రీ మహావిష్ణువు మధ్య భీకరమైన సంగ్రామం మొదలయ్యింది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటికి రప్పించడానికి ఉపాయం ఆలోచించిన శ్రీహరి ఒక ఆశ్రమంలో హైమావతి అనే ఒక గృహంలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటిస్తాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకున్నట్లు విషయం మురాసురుడికి చేరినది. అతన్ని సంహరించాలని నిదానం ఆ గృహంలోకి చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిదంతా యోగనిద్ర కదా. ఎప్పుడు అయితే చెడు తలంపుతో ఆయన దగ్గరికి వస్తున్న మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి ప్రవహించింది. ఒక కన్య ఉద్భవించింది. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుని దగ్ధం చేసింది. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ స్త్రీని చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడైనాడు. ఆ కన్యకు ఏకాదశి అని పేరు పెట్టి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ఆమె సంతోషంతో మీ యొక్క దేహం నుంచి ఉద్భవించిన నాకు ఏకాదశి అని పేరు పెట్టి నన్ను చేశారు. నేను జన్మించిన ఈరోజు, నా నామంతో పిలువబడిన ఈరోజు నా వ్రతం చేసుకొని ఉపవాసం జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలాగా ఆశీర్వదించండి అని అడిగింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. ఈ ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు అని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలి అని, ఈ రోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణంలో చెప్పబడింది. మురా అంటే తామసిక, రాజసిక గుణాలకు ఒక ప్రతీక. వీటిని ఉపవాస జాగరణం ద్వారా జయిస్తే సప్తగుణం లభించి తద్వారా ముక్తి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో మురాసురుడు నివాసం ఉంటాడు కనుక మందబుద్ధినిచ్చి జాగృతిని దెబ్బతీస్తాడు అని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తర్వాత రోజున భోజనం చేయడం వలన భోజనం రుచి తెలుస్తుంది. ఉత్తర ద్వార దర్శనం. ఈ కథ విని చేసుకోవడం వల్ల మీకు అనేక పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. అందువలన ఈరోజు ఏకాదశిని తిథి రావడం, ఏకాదశి అనే పేరు పెట్టడం జరిగింది. అందుకు ఈ తిథికి చాలా విశిష్టత ఉంది. కనుక ఈరోజు అందరూ భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించుకొని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఎందుకంటే ముక్కోటి దేవతలందరూ ఈరోజు భూలోకానికి వచ్చి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా ప్రగాఢమైన నమ్మకం పూర్వకాలం నుంచి వచ్చి ఉంది కనుక ఇది మనకి ఎంతో విశిష్టమైన తిథి. మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. స్వస్తి చంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షంలో ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు ముప్పై మంగళవారం నాడు ఏడు గంటల నలభై ఎనిమిదికి మొదలవుతుంది. ముప్పై ఒకటి బుధవారం నాడు ఐదు గంటల ఒక్క నిమిషానికి ముగుస్తుంది. ఈ తిథి నాడు ఎవరైతే ఉపవాసం ఉండి జాగరణ చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా వైకుంఠ ద్వారం ద్వారా మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకుంటాము.
అలాగే తిరుమలలో తిరుమల వైకుంఠ ఉత్తర ద్వారములు డిసెంబర్ ముప్పై తెల్లవారుజామున మూడు గంటల ఉదయం నుంచి జనవరి ఎనిమిది పదకొండు యాభై తొమ్మిది సాయంత్రం వరకు తెరవబడి ఉంటుంది. అప్పటి వరకు వైకుంఠ ఉత్తర ద్వారములు తెరిచి ఉంటాయి. అందువలన ప్రతి ఒక్కరూ తిరుమలకు వెళ్ళి వైకుంఠ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అలాగే ఈరోజు నక్షత్రం విషయానికి వస్తే భరణి నక్షత్రం రాత్రి ఒకటి యాభై ఎనిమిది వరకు ఉంటుంది. కనుక ఈరోజు ఎవరైనా సరే ఉపవాసం ఉండి జాగరణ చేసి ఈ పురాణాలు కథలు విని కనుక వెంకటేశ్వర స్వామిని కనుక దర్శనం చేసుకున్నారు అంటే మీకున్న జన్మ జన్మ పాపాలు తొలగిపోయి వైకుంఠ ప్రవేశం లభిస్తుంది. అలాగే ఈరోజు స్వామివారికి బెల్లంతో చేసిన ఏదైనా సరే ప్రసాదంగా పెట్టొచ్చు. పాలతో చేసిన పాయసం కానీ, అరటి పండ్లు కానీ, పచ్చ వస్తువులు కానీ ఏదైనా సరే స్వామివారికి ప్రసాదంగా పెట్టండి. అలాగే ఈరోజు స్వామివారిని ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో నారాయణాయ అంటూ స్మరిస్తూ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఎందుకంటే ఈరోజు కనీసం ఆ ఒక్క పనైనా చేయండి. అలా చేయడం వల్ల మీకున్న అన్ని కష్టాలు తొలగిపోయి ఆ స్వామివారు అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగించుకోవాలి అంటే మీరు ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ ఇంట్లో కలహాలు ఉన్నా ఎటువంటి సమస్యలు.